ఎనిమిది లైవ్ క్లాసులు ప్లాన్ చేశాను సార్. ఎయిట్ లైవ్ క్లాసెస్ ఈ పదిహేను రోజుల్లో. నా షెడ్యూల్ చాలా బిజీ. నాకు ఎనిమిది లైవ్ క్లాసులు, ఎవరైతే ఈ కోర్స్ తీసుకున్నారో వీళ్లకు ఎనిమిది లైవ్ క్లాసులు, అరిథమెటిక్కో జామెట్రీనో ఏదో ఒక టాపిక్ మీద, అడ్వాన్స్ డాక్స్ మీద క్లాస్ అరవై నిమిషాల నుంచి తొంభై నిమిషాలు ఉంటుంది. అది ఓన్లీ కోర్స్ తీసుకున్న వాళ్లకు మాత్రమే సార్. ప్రాబబ్లీ ఫస్ట్ క్లాస్ ఒకటి మనం ఫ్రీ చేద్దాము, మిగతాదంతా కూడా పెయిడ్ సెషన్స్. ఈ master class live classes, master class live classes దీంట్లో ఒక్క క్లాస్ సబ్జెక్ట్ కాకుండా సబ్జెక్ట్ ప్లస్ నేను నేర్చుకున్న లాస్ట్ రెండు వారాల్లో పది పన్నెండు గంటలు నా ఇండక్షన్లో నేర్చుకున్న చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ఈ బ్యాచ్లో ఉన్న వాళ్ళకు వస్తుంది. ఎనిమిది లైవ్ క్లాసెస్. ఇది ఇది సబ్జెక్ట్ కావచ్చు, సబ్జెక్ట్ ప్లస్ కావచ్చు. యాప్లో ఈ కోర్స్ యాప్లో ఉన్న స్టూడెంట్స్ ఇదొకటి వస్తుంది. చాలా జాగ్రత్తగా వినండి సార్, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దాని తర్వాత ఎన్క్రిప్టెడ్ నోట్స్ పీడిఎఫ్ మనము ఫోర్ నైన్టీ నైన్ రూపీస్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీకి మనం అమ్మాం. అది కూడా దీంట్లో ఇవన్నీ కూడా పదిహేను రోజుల validity sir, fifteen days validity. ఇది మీకు అబ్సల్యూట్లీ ఫ్రీ. దీనికి పే చేయాల్సిన అవసరం లేదు, దీనికి పే చేయాల్సిన అవసరం లేదు. టెస్ట్ సిరీస్ కూడా యాడ్ చేశాను, అది కూడా మీకు చూపెడతాను. ఇవన్నీ సపరేట్గా ఉండేటి ముందు మన దగ్గర. టెస్ట్ సిరీస్ సపరేట్గా నూట తొంభై తొమ్మిది అవసరం లేదు. ఎన్క్రిప్టెడ్ నోట్స్ పీడిఎఫ్ ల్యాప్టాప్లో చూసుకోవచ్చు అండ్ మొబైల్లో చూసుకోవచ్చు, డౌన్లోడ్ చేయలేరు. అరిథమెటిక్ అడ్వాన్స్డ్ మ్యాథ్స్ అది కూడా యాడ్ చేశాను. లైవ్ క్లాసెస్ అది కూడా యాడ్ చేశాను. దాని తర్వాత మన కంటెంట్ కంటెంట్ ఇలాంటి మ్యాథ్స్ కోర్సు జనరల్గా మనకు మార్కెట్లో వన్ మంత్కి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్, మనం జనరల్గా సెవెన్ డేస్కే ఫోర్ నైన్టీ నైన్ ఇస్తాం. మ్యాథ్స్ కోర్సు మీరు వన్ మంత్ తీసుకుంటే మీకు ఫోర్ నైన్టీ నైన్కి వస్తుంది. అది లేదు ఇక్కడ, ఇక్కడ ఇక్కడ ప్రైజ్ లేదు. ఇక్కడ ఇది సేవ్ అయింది, లైవ్ క్లాస్ కంటెంట్ ఇది సేవ్ అయింది. దాంట్లో ఒకటి మంచి బిజినెస్ స్ట్రాటజీ సెషన్ మిస్ అవ్వద్దు సార్. నోట్స్ పీడిఎఫ్ ఇది సేవ్ అయింది, టెస్ట్ సిరీస్ ఇది సేవ్ అయింది. అంటే మొత్తము కూడా పదకొండు వందల నలభై ఏడు రూపాయలు మీకు సేవ్ అయ్యాయి. ఐదు వందల తొంభై రూపాయలు ప్లస్ కొరియర్ గనక మీరు బుక్ తీసుకుంటే ఈ నాలుగు థింగ్స్ ఈ నాలుగు థింగ్స్ అబ్సల్యూట్లీ మీకు ఫ్రీగా వస్తుంది.